Telangana స్పీకర్ గడ్డం ప్రసాద్ రాజేంద్రనగర్ నియోజకవర్గం బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. హిమాయత్ సాగర్ వద్ద వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్, కిస్మత్పూర్ గ్రామంలో మున్సిపల్ కార్పొరేషన్ భవనం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి Sridhar Babu, chief whip Mahender Reddy, Rajendranagar M L A Prakash Goud తదితరులు పాల్గొన్నారు.
పాలనలో ఏం జరిగింది, ఈ ఏడాది ఒక నెలలో ఏం జరిగింది, గత పది సంవత్సరాల పాలన లోపల అప్పుడున్న ప్రభుత్వం కానీ అప్పుడున్న ప్రభుత్వ అధినేతలు కానీ ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం సృష్టించిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి మీరు తెచ్చుకున్న ప్రభుత్వం Congress ప్రభుత్వం, మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి అహర్నిశలు కృషి చేసుకుంటా ఈ రాష్ట్రంలో కూడా రెవెన్యూ జనరేషన్, మరి అదేవిధంగా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోవాలి, మరి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని కృత నిశ్చయంతో పని చేసుకుంటూ పోతున్నాడు. కానీ ఆర్థికంగా